ఒక రియాలిటీ నుంచి మళ్ళీ రెగ్యులర్ లైఫ్లోకి వచ్చినట్టుందండి. అంటే అబద్ధాలు మాట్లాడుకుంటా, అరుచుకుంటా, ఫోన్లో ఎమోషన్ ఫీల్ అవుతా, ఏదో గ్రీడీ రకరకాల అవన్నీ కట్ ఆఫ్ అండి.
అవన్నీ కట్ ఆఫ్ కదా అక్కడ, ఆ డిస్టర్బెన్స్ అన్నీ కట్ ఆఫ్.
నేను బతుకున్నంతకాలం బిగ్ బాస్ని ప్రమోట్ చేస్తూనే ఉంటాను సార్. చాలా గ్రేట్ షో అండి. నేను అక్కడ ఉన్నప్పుడు చెప్పాను, ఇక్కడికి వచ్చినాక కూడా చెప్తున్నాను.
Right right
ఇప్పుడు నన్ను నేను ఇంటర్వ్యూలకి వెళ్ళినా కానీ ఇదే మాట, బిగ్ బాస్ గురించి ఎవడన్నా మాడితే మాత్రం వాడు ఎంత పెద్దోడైనా I don't care, ఇదే మాట అండి నేను చెప్పింది.
yeah
Bigg Boss is a wonderful show అండి.
నాకు బిగ్ బాస్ షో హోస్ట్ చేస్తూ మొదలుపెట్టిన తర్వాత నేను ఏం చేశానంటే దాంట్లోంచి కాండ్ ప్రతిరోజు చేయలేము, సండే మాత్రం ఫోన్ కట్టేస్తున్నా.
సూపర్ అండి.
ఫోన్ కట్టేసి ఎవరిని కలవను, ఎవరిని చూడను, అంటే అది ఒక డే కంప్లీట్ బ్రెయిన్కి రిలీఫ్ వస్తుందని.
ఇంకొకటి సూపర్ అండి, అది దాన్ని ఇంక్రీజ్ చేసుకుంటే పోతే ఇంకా హ్యాపీ అండి.
అది కష్టంగా,
మీరు ఇంకా మన్మధుడి కంటే యంగ్ మన్మధుడిలాగా అయిపోతారండి టోటల్గా.
అది కష్టం, అది కష్టం.
కానీ నాకైతేనండి, నేను నేను ఒకటి బిగ్ బాస్ హౌస్ నుంచి వచ్చిన తర్వాత ఏంటంటే, హౌస్లో ఉన్నప్పుడు నాకు నాకు సైట్ ఉండేదండి, తగ్గింది సార్, ప్రామిస్గా చెప్తున్నా.
ఓ టీవీ చూస్తాం మానేసి ఫోన్ చూస్తాం.
ఎప్పుడైతే ఎప్పుడైతే వచ్చి ఫోన్ చూశానో సార్, నమ్మరండి, మళ్ళీ గ్లాస్ పెట్టుకోవాల్సి వచ్చిందండి ఏదైనా కనపడటానికి. చూడండి సార్ ఎన్ని అడ్వాంటేజెస్ ఉన్నాయో, ఇవన్నీ పక్కన పడేసి నిజంగా బాబు గారు, నిజంగా అండి, Naa Saami Ranga నేను మిస్ అయ్యాను సార్ బిగ్ బాస్ హౌస్.
నిజంగానే ఫోన్ ఇలా చూస్తూనే ఉంటాం కదా. వినండి ఐసైట్ ఉన్న వాళ్ళందరూ, Naa Saami Ranga మిస్ అయ్యావా?
నిజంగా అండి, ఎన్ని అడ్వాంటేజ్లు ఉన్నాయి బాబు గారు. నిజంగా నేను నేను నరేష్, నేను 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 హంబుల్ రిక్వెస్ట్ చేస్తున్నా, ఆర్టిస్టులు ఎవరైనా అవకాశం ఇస్తే మాత్రం బిగ్ బాస్ కనీసం నాలుగైదు వారాలైనా ఉంటారండి. లైఫ్ will లేదు.
claustrophobic
అందరు నన్ను అదే అనుకున్నారు, ఈడు ఎవరినొకడిని వేసేసి వస్తాడు నాలుగు రెండు ఒక వారం రెండు వారాల్లో, మా ఆవిడే అంది ఎవడొకడిని కొట్టేసేస్తావు అక్కడ అంత డిస్టర్బెన్స్ ఉంటుంది. లేదు, అదొక అద్భుతం.
కాదు భయ్యా, ఒక విషయం చెప్తా. ప్రమోట్ చేయడానికి లోపలికి వెళ్ళానా, ఆ అరగంటే నాకు గుండె పట్టేసి పీకేసి, I'm claustrophobic and నాకు అసలు అంటే బ- ఏమో మరి ఆ అరగంట కూడా నాకు చాలా కష్టంగా ఉండే.
పీకేసిందా?
లేదు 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 రాజ్, నిజం చెప్తున్నాను కదా, నేను వెళ్ళే ముందు రోజు ఒకవేళ వీళ్ళు ఫస్ట్ వెళ్ళగానే నన్ను సీక్రెట్ రూమ్కి భరిస్తే ఆ సఫకేషన్ ఉంటుందేమో, ఎలా ఇది, ఈ టెన్షన్ ఉంది. కానీ అదే నైట్ నేనేమనుకున్నా అంటే, మా ఇల్లు కిలోమీటర్ దూరంలోనే ఉంది కదా, నేను ఎందుకు భయపడాలి దీనికే, ఫర్గెట్ it, పోయింది సార్.
అది పోయింది కదా, ఎప్పుడైనా గోడ దూకేసి వెళ్ళిపోవచ్చు కదా.
లేదండి పక్కనే ఉన్నాం కదా మనం, ఏదో ఎక్కడికో వెళ్ళిపోతున్నట్టు, ఏదో కేవ్స్లోకి వెళ్ళిపోతున్నట్టు ఎందుకనేది ఫీలింగ్ అండి. అది పక్కన పెడితే బాబు గారు, హౌస్ అనేది అద్భుతం. దాని గురించి ఎన్ని నేను బతుకున్నంతకాలం దాన్ని ప్రమోట్ చేస్తూనే ఉంటాను. ఆ హోస్టింగ్ కూడా మీరు చేస్తూనే ఉండాలి.
అయ్యో thank you, thank you.
మీరున్నంతకాలం అది జరుగుతుందండి, మీరు లేనప్పుడు ఆ షో లేదు. నేను ముఖస్థుతిగా మీకు ఎదురుగా చెప్పట్లేదండి. The way you షోని రన్ నడిపించే విధానం చూసారండి, అది జనం ఫిదా అయిపోయారండి ఈ ఇయర్. అందుకే కదండి మీకు ఎంత వచ్చిందండి, ట్వంటీ వన్ పాయింట్ సెవెన్ ఇండియాలో ఏ రియాలిటీ షోకి లేదు.
And just with your permission sir, నేను I seen Nag sir షూట్లో ఎక్కడ ఉన్నా సరే టైం ఉన్నప్పుడు he watch every single episode every day.
అది just because of, ఎందుకంటే
ఒకరోజు అడిగాను నేను, సార్ ఎందుకు sir, I have taken up the job, I have to do it right.
Yes
That is why he is able to he was able to relate to everybody in the house and everything. He watches every single episode every day. So అందుకే అన్ని అంత yeah.
without బాబు గారు Without బాబు గారు there is no Bigg Boss. ఇది నేను ముఖస్థుతిగా ఎవరి ముందైనా సరే ఇదే చెప్పేస్తాను నేను. ఎందుకంటే మనం ప్రేమించేసినప్పుడే దానికి ఒక క్రెడిబిలిటీ వస్తుంది, అది మనకి ఆడియన్స్కి కనిపిస్తుంది. సో అలాగే ఆ రోజున హౌస్లోకి ఒక అమ్మాయిని తీసుకొని వచ్చారు బాబు గారు. ఎవరా ఈ అమ్మాయి ఇంత బాగుంది, చూస్తే అమ్మాయి వరాలు,
ఎస్
Naa Saami Ranga వరాలు.
యా యా
వరాలను ఎలా పట్టుకొచ్చారండి డైరెక్టర్ గారు?
వరాల్ని ఇన్స్టాగ్రామ్లో చూశానండి నేను. చూసిన తర్వాత తన- తన ఐస్ చాలా attractive and very expressive. So ఈ వరాలన్న క్యారెక్టరు ఎక్కువ తన ఐస్తోనే కన్వే చేయాలంత. సో తినైతే యాప్ట్ అనుకొని అందరం డిస్కస్ చేసి ఆ, తనైతే బాగుంటుంది అనుకున్నాం.
ఓకే ఓకే,
అండ్ ఇమీడియట్గా సార్ కూడా ఆ,
ఈ వరాలను ఎలా అని అడిగావు, నేను బిన్నీలు ఎలా పట్టుకొచ్చాను.
ఆ గ్లిమ్స్
ఆ, అది.
నిజంగా అండి. బిన్నీ ఒక స్టోరీ పట్టుకొని తిరిగేవాడు అండి, నాకు తెలుసు బాబు గారు. బిన్నీ ఒక స్టోరీని పట్టుకొని తిరిగేవాడు. ఒక నైట్ ఎఫెక్ట్లో నైట్ అంతా జరుగుతుంది ఆ సినిమా, అది మొత్తం.